బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి అయితే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ MLC Kavitha 72 గంటల నిరాహార దీక్ష అయితే ప్రారంభించారు. ఇందిరా చౌక్లో అయితే ఈ ధర్నా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ జాగృతి నేతలు అయితే ఉన్నారు. సో చెప్పండి సార్, సాధ్యమేనా బీసీ బిల్లు? సాధ్యమేనా? 42%?
తప్పకుండా సాధ్యమయ్యే అవకాశం 100కి 100 రూపాయలు ఉంది. ఇంతకుముందు ఏదైతే ఉండనో అది తీసేసిన తర్వాత ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అక్కడ ఉన్న జనాభా ప్రతిపాదిక మీద రిజర్వేషన్ చేయడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాలలో వాళ్ళు అక్కడ జనాభా ప్రతిపాదిక మీద రిజర్వేషన్లు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ కూడా మరి బీసీ అనేది మొత్తం తెలంగాణలో చాలామంది మరి ఉదాహరణకు చూస్తే 50% పైననే బీసీలు ఉన్నారు. రిజర్వేషన్ అనేది కంపల్సరీ కావాలా. బీసీ అంటే ఒకటే కాదు, బీసీలో సుమారు 120 మంది, 120 కులాలు ఉన్నాయి.
ఓకే
120 కులాలు ఉన్నాయి కాబట్టి మరి ఏదైతే మైనార్టీకి కానీ మరి ఎస్టీ ఎస్సీ అందరికి కూడా ఇవ్వడం సాధ్యమే, ఇస్తున్నాము.
సార్, ఈ బీసీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కాంగ్రెస్ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపింది. సో ఇది కేంద్రం పరిధిలో ఉందని ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. బీజేపీ వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే బీసీ బిల్లులో ముస్లిం రిజర్వేషన్ ఉంది, మత పథకాల రిజర్వేషన్ ఉంది, దీన్ని మేము ఒప్పుకోమని బీజేపీ అంటే ఇద్దరు ఆట ఆడుతున్నారా? అంటే బీసీలను ఆట ఆడుకున్నారు అంట.
నిజంగా చూస్తే ఇప్పుడు పరిస్థితి చూస్తే మరి బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కుమ్మక్కై ఒక ఆట ఆడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు అసెంబ్లీలో పాస్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడికైతే కేంద్రానికి పంపినారో ఇప్పుడు రాష్ట్రపతి పరిధిలో ఉంది కాబట్టి కేంద్రం అనుకుంటే మరి కొద్ది 1-2 రోజుల్నే రిజర్వేషన్ చేయడానికి అవకాశం ఉన్నది. కావాలని వాళ్ళు జాప్యం చేసి ఆ నెపం అనేది మరి కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ బీజేపీ మీద నెపం ఎత్తుతున్నారు. రిజర్వేషన్ చేయాలనుకుంటే ఒక వారం రోజుల లోపల ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో లోకల్ బాడీ ఎలక్షన్ లోపల చేసే అవకాశం ఉంది.
సో మనం చూసుకోవచ్చు ఈ కవిత చేస్తున్న దీక్షకైతే బీఆర్ఎస్ నుంచి మద్దతు అయితే లభించడం లేదు. సో ఎట్లా చూసుకోవచ్చు, బీఆర్ఎస్ సపోర్ట్ చేయట్లేదు అంటే?
ఇది జాగృతి సంస్థ తరఫున ఏదైతే 2006లో సుమారు 20 సంవత్సరాల కింద ఏర్పడ్డ ఈ జాగృతి సంస్థ ఏదైతే మన తెలంగాణకు అప్పుడు ఉద్యమం చేయడం జరిగింది పెద్ద ఎత్తున. ఏదో జాగృతి తరఫునే బతుకమ్మ అనేది మొత్తం తెలంగాణలో మరుగున పడితే ప్రతి స్త్రీ బతుకమ్మ ఆడే మరి దష్టి మన ఆనవాయితీ ఏదైతే ఉందో.
సో అంటే జాగృతి బీఆర్ఎస్ లో భాగమే కదా.
జాగృతి అనేది సోషల్ యాక్టివిటీస్ చేసే ఇది బీఆర్ఎస్ అనేది పార్టీ కాబట్టి రెండు పార్టీ ఎప్పుడైతే తెలంగాణ సాధించిన తర్వాత తెలంగాణ టీఆర్ఎస్ why BRS అయింది కాబట్టి అది పార్టీ పరమైన కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓకే ఓకే.
ఈ జాగృతి సంస్థ అనేది అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది.
సో మనం చూసుకోవచ్చు బీఆర్ఎస్ నుంచి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కవిత సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా వ్యవహరిస్తున్నారని అనుమానం తనకుందని చెప్పేసి కూడా ఒక టీవీ ఛానల్తో చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అది తెలిసి మొన్ననే అతను రాజకీయ వ్యక్తి కూడా కాదు, కేవలము నాకు వచ్చే ఎలక్షన్లలో సీట్ ఇస్తారన్న ఆశతోని ఏదో అనుకూలంగా మాట్లాడడం తప్పితే, మరి ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం మొదలైందో అప్పుడు ఈ కార్తీక్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు?
అవును.
మరి కార్తీక్ రెడ్డి తెలంగాణకు అనుకూలంగా లేడే. మరి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి గవర్నమెంట్లో ఉండే, మరి ఇప్పుడు తెలంగాణ యాదచ్చి తెలంగాణ కేవలం రేవంత్ రెడ్డి తొత్తు ఏదైతే అంటున్నాడో ఆయననే రేవంత్ రెడ్డి అనుకూలమైన మనిషి.
సో జగదీశ్ రెడ్డి ఏంటి? జగదీశ్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో కవితకు దగ్గరగా ఉన్న వ్యక్తిగా ఉన్నారు ఎమ్మెల్యే. సో సడన్ గా కవిత గురించి మాట్లాడుతున్నారు, కొంచెం వ్యతిరేకంగా.
మాట్లాడకూడదు. ఒక పెద్ద మనిషి బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి, అనేకమైన పదవులు చేసిండు కాబట్టి ఒక ఉద్యమానికి ఊతం ఇవ్వాలి కానీ, ఏదైతే బీసీ ఉద్యమానికి ఊతం ఇవ్వాలి కానీ, ఆ రకంగా ఆయన ఒక పెద్ద వ్యక్తి అయి ఉండి ఆయన మనసులో ఏదో కల్మషం ఉన్నట్టున్నది కాబట్టి ఆ రకంగా వ్యాఖ్యానించడం జరిగింది. అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఏదైతే బీసీ ఉద్యమం ఉన్నదో మీరు చేయాలనుకుంటే సపోర్ట్ చెయ్యండి, లేకపోతే ప్రజలు పూర్తిగా అనుకూలంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా బీసీ ఉద్యమంలో మరి బీసీలు రిజర్వేషన్ తప్పకుండా సాధించుకుంటారు.
సో మనం చూసుకోవచ్చు, కొంతమంది బీఆర్ఎస్ నేతలు కవిత గారికి కేసీఆర్కి మధ్య గ్యాప్ సృష్టించేందుకు ఇలా ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఏమంటారు?
అవన్నీ సహజంగా నడుస్తూనే ఉంటాయి.
ఓకే
ఒక ఇంట్లో అన్నదమ్ములం 10 మంది ఉన్నప్పుడు 10 అభిప్రాయాలు ఉంటాయి కాబట్టి అయినా అన్నదమ్ములు ఒక్కటి కాకుండా బోరు ఎన్నటికైనా కానీ అందరు కలిసే ఉంటారు, అన్నీ ఒకటే ఉంటాయి.
ఓకే. ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షురాలు పదవి నుంచి కవితను తొలగించారు. సో దీన్ని ఎలా భావించవచ్చు?
స్వతంత్రంగా జాగృతి సంస్థ నుంచి కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి దానికి వారు పెద్దల ఆలోచన చేసి మరి ఆ రకంగా చేసినారు. అయినా ఇప్పుడు బొగ్గు గనుల కార్మికులలో అక్కడ కూడా ఒక జాగృతి అధ్యక్షులు ఉన్నారు, అక్కడ ఒక కమిటీ ఉంది.
ఓకే, మనం చూసుకోవచ్చు ఇప్పటి వరకు అయితే కవిత కొత్త పార్టీ గురించి ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలేదు. ఒకవేళ కవిత గారు కొత్త పార్టీ పెట్టినట్లయితే ఎట్లా ఉంటుంది, మీ సపోర్ట్ ఎట్లా ఉంటుంది?
కవిత గారికి కొత్త పార్టీ పెట్టే ఆలోచన ఉన్నట్టు మాకు కనబడలేదు. ఎందుకంటే పదే పదే ఇంటర్వ్యూలలో చెప్తున్నారు, ప్రెస్లో చెప్తున్నారు.
ఒకవేళ పెట్టినట్లయితే ఎట్లుంటుంది?
అది తర్వాత కాలం చెప్తుంది, మనం ఏం చెప్పలేం కాబట్టి, కాలం ఏ రకంగా ఎట్లుంటుందో మనం ఏం చెప్పలేం కాబట్టి మనం వేచి చూడవలసింది.